Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Let's learn English through translation. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము ఈనాడులో వచ్చినటువంటి ఒక చిన్న కథనాన్ని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి translate చేస్తూ ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సాంకేతిక లోపం వల్ల ఓ ట్రేడర్ ఖాతాలో నలభై కోట్లు వచ్చి పడ్డాయి. ఆ డబ్బును అతడు స్టాక్ స్టాక్స్లో పెట్టుబడి పెట్టగా ఇరవై నిమిషాల్లో ఏకంగా కోటి డెబ్బై ఐదు లక్షల లాభం వచ్చింది. అయితే అనుకోకుండా అతడి ఖాతాలో జమ అయిన తమ డబ్బుతో ట్రేడర్ లాభాలు పొందినట్టు ఆరోపిస్తూ కోటక్ సెక్యూరిటీస్ కోర్టును ఆశ్రయించింది. ఈ కేసులో న్యాయస్థానం ఇచ్చిన తీర్పుతో ఈ వ్యవహారం వైరల్గా మారింది. ఇది ఈరోజు మన కథనం. దీన్ని సింపుల్గా ఫస్ట్ దీన్ని ట్రాన్స్లేట్ చేద్దాం. సాంకేతిక లోపం వల్ల అంటే డ్యూ టు టెక్నికల్ ఇష్యూ. ఇది మనం సెంటెన్స్ చివరిలో పెట్టుకుందాము, ఇది ఫస్ట్ అవసరం లేదు. ఓ ట్రేడర్ ఖాతాలో నలభై కోట్లు వచ్చి పడ్డాయి అంటే నలభై కోట్లు క్రెడిట్ అయినాయి అని అనమాట. దీన్ని మనం ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాలి. క్రెడిట్ చేసిన వాడు ఎవడో తెలియదు కాబట్టి, క్రెడిట్ అయ్యిందని కాబట్టి forty crores of rupees was credited. Was credited ఇక్కడ ఎందుకు ప్యాసివ్ వాయిస్ అంటే సబ్జెక్ట్ క్లారిటీ లేదు కాబట్టి. ఫార్టీ క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఎప్పుడు చూడండి, రూపీస్ని ఎప్పుడు సింగిల్ అమౌంట్గా ఫీల్ అవి దానికి సింగులర్ వర్బు వాడాలి. సో అందుకని వాజ్ రాస్తున్నాం. మీకు రూపీస్ బహువచనంగా ఉన్నప్పటికీ దాని ప్రక్కన ఉండేటువంటి వర్డ్ హెల్పింగ్ వర్బ్ వాజ్ ఎందుకు పెట్టామంటే అమౌంట్ని డిస్టాన్స్ని ఎప్పుడు సింగిల్ యూనిట్గా తీసుకోవాలి. Forty crores of rupees was credited ఎక్కడికి? Into a trader's account suddenly. Into a trader's account అంటే షేర్ మార్కెట్ ట్రేడింగ్ చేసే వాళ్ళని ట్రేడర్ అంటాం. ఆ ట్రేడర్ అకౌంట్లోకి వచ్చి పడ్డాయి. ఎందువల్ల అంటే ఇప్పుడు పెట్టుకుందాం, సాంకేతిక లోపం వల్ల, డ్యూ టు టెక్నికల్ ఇష్యూ. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం ఒకసారి చూస్తే forty crores of rupees was credited into a trader's account suddenly due to technical issue. అతను ఏం చేశాడు డబ్బుని? ఆ డబ్బును అతను స్టాక్స్లో పెట్టుబడి పెట్టగా ఇరవై నిమిషాల్లో ఏకంగా ఒక కోటి డెబ్బై ఐదు లక్షల లాభం వచ్చింది. చెయ్యగా అంటే చేసినందువలన అని రావాలి. అంటే మనం యాజ్ కానీ సిన్స్ కానీ అనేటువంటి కంజంక్షన్తో సెంటెన్స్ స్టార్ట్ చేసుకోవాలి. అతను ఆ అమౌంట్ని స్టాక్స్లో పెట్టుబడి పెట్టగా అంటే పెట్టుబడి పెట్టాడు అని రాయాలి. As he invested the amount in stocks, ఇరవై నిమిషాల్లో ఏకంగా కోటి డెబ్బై ఐదు లక్షల లాభం వచ్చింది. He got one point seven five crores profit within twenty minutes. ఇక్కడ ఒక పాస్ట్ సింపుల్, ముందు యాజ్తో ఒక పాస్ట్ సింపుల్, ఇక్కడ మరొక పాస్ట్ సింపుల్. ఇప్పుడు మొత్తం రెండు కలిపితే as he invested the amount in stocks he got one point seven five crores profit within twenty minutes.
అయితే అనుకోకుండా అతని ఖాతాలో జమ అయిన తమ డబ్బుతో ట్రేడర్ లాభాలు పొందినట్లు ఆరోపిస్తూ కోటక్ సెక్యూరిటీస్ కోర్టును ఆశ్రయించింది. ఇక్కడ కోటక్ సెక్యూరిటీస్ కోర్టును ఆశ్రయించిందనే సెంటెన్స్ మనం బిగిన్ చేయాలి. Kotak Securities approached the court, ఆరోపిస్తూ అంటే అల్లీజింగ్, అల్లీజింగ్ that. ఇక్కడ చూడండి, Kotak Securities approached the court alleging that, ఏమని? అతడు తమ డబ్బుతో లాభాలు పొందాడు అని. He earned profits with their money, ఏ డబ్బు అది? Which was credited to his account by mistake. మొత్తం ఆ సెంటెన్స్ చూస్తే Kotak Securities approached the court alleging that he earned profits with their money. ఇక్కడ ఆ మనీ దగ్గర ఏ డబ్బు అయితే పొరపాటున వాళ్ళ అకౌంట్లో పడిందో అని రాయాలంటే అక్కడ విచ్తో ఒక సబార్డినేట్ క్లాసు ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాలి. Which was credited to his account by mistake. ఈ కేసులో న్యాయస్థానం ఇచ్చిన తీర్పుతో ఈ వ్యవహారం వైరల్గా మారింది. This case became viral. ఈ వ్యవహారం వైరల్గా మారిందంటే this case the case became viral with the judgement given by the court. The case became viral with the judgement given by the court. ఇరవై ఇరవై రెండులో కోటక్ సెక్యూరిటీస్లో తలెత్తిన సాంకేతిక లోపం వల్ల ఓ స్టాక్ ట్రేడర్ ఖాతాలో కోటక్కు చెందిన నలభై కోట్లు జమ అయ్యాయి. రెండు వేల ఇరవై రెండులో కోటక్ సెక్యూరిటీలో తలెత్తిన సాంకేతిక లోపం వల్ల, ఇక్కడ కూడా మళ్ళీ మనకి వల్ల వలన అని కనుక వచ్చిందనంటే యాజ్తో కానీ సిన్స్తో కానీ సెంటెన్స్ బిగిన్ చేసుకోవాలి. So as a technical issue raised in Kotak Securities in twenty twenty two, ఇది కూడా ఏ టెక్నికల్ ఇష్యూ రైజ్డ్, ఒక సాంకేతిక సమస్య ఉత్పన్నమైంది, తలెత్తింది in Kotak Securities in twenty twenty two. ఏమైంది దానివల్ల? ఓ స్టాక్ ట్రేడర్ ఖాతాలో కోటక్కు చెందిన నలభై కోట్లు జమ అయ్యాయి. మనం ఈ సెంటెన్స్ ఇంతకు ముందు కూడా రాసున్నాం. ఎప్పుడైనా సరే అమౌంట్ జమ అయిందంటే was credited. An amount of forty crores was credited into a trader's account. ఇక్కడ కూడా చూడండి ఫార్టీ క్రోర్స్ అని ఉంది. ఫార్టీ క్రోర్స్ అని ఉన్నప్పుడు క్రోర్స్ బహువచనం కాబట్టి పక్కన వర్ ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఎప్పుడు కూడా అమౌంట్ ఎప్పుడు కూడా ఎన్ని లక్షలు వేలు కోట్లు ఏమున్నా సరే అది రూపీస్ కాబట్టి ఆ మొత్తాన్ని మనం ఎప్పుడు సింగులర్గా తీసుకొని సింగులర్ హెల్పింగ్ వెర్బ్ రాయాల్సి ఉంటుంది. ఆ విధంగా రాసామన్నమాట. ఈ డబ్బును ట్రేడర్ స్టాక్స్లో పెట్టడంతో కేవలం ఇరవై నిమిషాల్లోనే అతనికి కోటి డెబ్బై ఐదు లక్షల లాభం వచ్చింది. As the trader invested the amount in stocks, అతను ఆ డబ్బుని ఇమీడియట్గా స్టాక్స్లో పెట్టుబడి పెట్టాడు, అంటే షేర్లు కొన్నాడు. కొన్న వెంటనే ఇరవై నిమిషాల్లోనే అతనికి కోటి డెబ్బై ఐదు లక్షల లాభం రావడం జరిగింది. సో అతను లాభం వచ్చిందంటే లాభాన్ని పొందాడు, పొందగలిగాడు, ఏదైనా రాసుకోవచ్చు. He could earn one point seven five crore rupees within twenty minutes. అతను కోటి డెబ్బై ఐదు లక్షలు సంపాదించగలిగాడు లేదా సంపాదించాడు అని అనుకుంటే he got రాసుకోవచ్చు, లేదా he earned రాసుకోవచ్చు. ఇవన్నీ కూడా సిమిలర్గా ఉంటాయి. He could earn one point seven crore rupees within twenty minutes. As the trader invested the amount in stocks, he could earn one point seven five crore rupees within twenty minutes. అనంతరం తమ వ్యవస్థలో తప్పిదాన్ని గుర్తించిన కోటక్ సెక్యూరిటీస్ ట్రేడర్ను సంప్రదించడంతో కొంతకాలం తర్వాత అతడు కోటక్ నుంచి జమ అయిన నలభై కోట్లను తిరిగి ఇచ్చాడు. ఆఫ్టర్ that, అనంతరం అంటే ఆఫ్టర్ that, Kotak వ్యవస్థ వాళ్ళ తప్పును వాళ్ళు గుర్తించారు. Kotak Securities who found the issue in their system. Kotak Securities who found the issue in their system, ఎవరైతే వాళ్ళ సిస్టంలో వాళ్ళ వ్యవస్థలో ఉన్న లోపాన్ని కనిపెట్టారో వాళ్ళు, అండ్ కన్సల్టెడ్ the trader, ఆ వ్యక్తిని, ఆ ట్రేడర్ని సంప్రదించారు. అప్పుడు అతను ఏం చేశాడంటే తర్వాత అతడు కోటక్ నుంచి జమ అయిన నలభై కోట్లను తిరిగి ఇచ్చాడు. The trader return the amount of forty crores after some time. అయితే నలభై కోట్లతో పాటు వాటిని స్టాక్స్లో పెట్టి ఆర్జించిన కోటి డెబ్బై ఐదు లక్షల లాభాన్ని కూడా తమకే ఇవ్వాలని కోటక్ డిమాండ్ చేసింది. కోటక్ డిమాండ్ చేసింది అంటే అయితే అంటే ముందు బట్ రాసుకుందాం. Kotak Securities demanded the one point seven five crores. Kotak Securities demanded the one point seven five crores. ఏమిటది? Which was earned by the trader. ఎలా సంపాదించాడు అది? Using the forty crores of Kotak money. ఇప్పుడు మూడు కలిపితే but Kotak Securities demanded the one point seven five crores which was earned by the trader using the forty crores of Kotak Kotak money. ఇక్కడ చూడండి, ఒకటేమో which was earned by, ఏదైతే సంపాదించబడిందో అక్కడ మనము ఒక ప్యా ఒక ప్యాసివ్ వాయిస్ సెంటెన్స్ రాసుకున్నాము. Kotak Securities demanded the one point seven five crores అనేది యాక్టివ్ వాయిస్లో ఒక పాస్ట్ సింపుల్. తర్వాత అది ఎలా చేశాడు అని అన్నప్పుడు బై అలా రాయాల్సి వచ్చినప్పుడు using the forty crores of Kotak money. ఇది ఈ త్రీ పార్ట్స్ కలిపితే Kotak Securities demanded the one point seven crores which was earned by the trader using the forty crores of Kotak money. అందుకు అతడు అంగీకరించకపోవడంతో ఇరు వర్గాలు బాంబే హైకోర్టును ఆశ్రయించాయి.
అంగీకరించకపోవడంతో అంటే అంగీకరించకపోవడం వలన, as he did not agree to give the money earned by him అంటే అతను సంపాదించుకున్న కోటి డెబ్బై ఐదు లక్షలు ఇవ్వకపోవడం వలన, ఇవ్వడానికి అంగీకరించకపోవడం వలన, పాస్ట్ సింపుల్ నెగిటివ్ సెంటెన్స్ అనమాట. As he did not agree to give the money earned by him, ఇరు వర్గాలు బాంబే హైకోర్టుకు వెళ్ళాయనంటే both parties approached the Bombay High Court. As he did not agree to give the money earned by him, both parties approached the Bombay High Court. దీనిపై ఇటీవల విచారణ జరిపిన న్యాయస్థానం తన స్టాక్ ట్రేడర్ కొటక్ సెక్యూరిటీస్ నుంచి వచ్చిన డబ్బుతో సంపాదించిన one point seven five crore లాభం అతనికే చెందుతుందని తీర్పునిచ్చింది. కోర్టు తీర్పునిచ్చింది. The court ఇటీవల విచారణ జరిపింది అని అన్నప్పుడు ఏదైతే విచారణ జరిపిందో అనే దాని దగ్గర కోర్టు దగ్గర ఒక సబార్డినేట్ క్లాజ్ విచ్తో రాస్తున్నాం. The court which has conducted the trial recently తీర్పునిచ్చింది, pronounced the judgement అని చెప్పి సేయింగ్ that ఆ అమౌంట్ అతనికే చెందుతుంది. The amount one point seven five seven five crores belongs to the trader only. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూడండి. The court which has conducted the trial recently pronounced the judgement saying that the amount one point seven five crores belongs to the trader only. దీనివల్ల సంస్థకు ఎలాంటి నష్టం కలగలేదని, ఇది అన్యాయంగా సంపాదించిన డబ్బు కూడా కాదని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. వ్యాఖ్యానించిందంటే commented that. The court commented that Kotak Securities did not get any loss. ఈ వ్యవహారం వల్ల దానికి ఏమీ లాస్ రాలేదు. నలభై కోట్లు వేశారు, నలభై కోట్లు తీసుకున్నారు కాబట్టి మీకు నష్టం రాలేదు కాబట్టి దానికి మీకు ఏ సంబంధం లేదని చెప్తూ the court commented that Kotak Securities did not get any loss. అదిగాక ఇది అన్యాయంగా సంపాదించిన డబ్బు కూడా కాదు. Moreover the amount one point seven crore earned by him was legal. ఇది చట్టబద్ధమైన సంపాదన అని కూడా కోర్టు తీర్పిచ్చింది.